హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to our channel. ఈరోజు వీడియోలో కార్తీక మాసం స్పెషల్గా ఉల్లిపాయ వెల్లుల్లి వేయకుండా కమ్మని గుమగుమలాడే సాంబార్ని చేసి చూపిస్తానండి. చాలా ఈజీ ప్రాసెస్లో టేస్టీగా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న sambar వేడి వేడి అన్నంలోకి పోసుకొని తింటే రుచి అనేది అద్దిరిపోతుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి.
ఫస్ట్ అయితే sambar తయారు చేసుకోవడానికి పప్పును ఉడికించుకుందామండి. దానికోసంగా ఒక కుక్కర్ గిన్నెలోకి ఒక కప్పు దాకా కందిపప్పు వేసుకొని వాటర్ వేసేసుకొని ఈ కందిపప్పుని 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న కందిపప్పులోకి మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల దాకా వాటర్ వేసుకోండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని నెక్స్ట్ ఇప్పుడు ఈ కుక్కర్ గిన్నె మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి కందిపప్పు అనేది సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుందండి. ఇలా ఉడికాక ఇప్పుడు ఒక ముద్దకం తీసుకొని ఇలా బాగా రుబ్బుకోవాలి మెత్తగా అయ్యేంత వరకు. మనకి 3 విజిల్స్ పెట్టాం కాబట్టి పప్పు అనేది ఆల్మోస్ట్ మెత్తగా ఉడికిపోతుందండి. ఇలా ఉడికిన తర్వాత మరికొద్దిగా వాటర్ వేసుకొని లిక్విడ్ కన్సిస్టెన్సీ లాగా రుబ్బుకోవాలన్నమాట.
ఇలా రుబ్బుకున్న కందిపప్పుని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు ఈ సాంబార్లోకి ఏమేమి కావాలో చూద్దామండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను దోసకాయని పైన తొక్కు తీసేసుకొని ఇలా మీడియం సైజ్ ముక్కల్లా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత దొండకాయ ముక్కలు, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి ముక్కల్ని ఇలా చీల్చుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్యారెట్ ముక్కలు, బెండకాయ ముక్కలు, అలాగే వంకాయ ముందుగా కోస్తే చేదొస్తుంది కాబట్టి నేను లాస్ట్లో వేస్తాను. మీకు నచ్చిన వెజిటేబుల్స్ని వేసుకోవచ్చండి ఈ సాంబార్లో. నెక్స్ట్ ఈ సాంబార్లోకి ఇక్కడ నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేస్తున్నానండి. ఒకవేళ కనుక మీరు మామిడికాయ ముక్కలు వేసుకున్నట్లయితే చింతపండు కొద్దిగా వేసుకోండి. ఇందులోకి వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు sambar తయారీ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 2 ఎండుమిరపకాయలు, అర టేబుల్ స్పూన్ దాకా ఆవాలు వేసుకొని చిటపటమన్న తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని వేపుకోవాలండి. మీరు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలనుకుంటే ఇదే స్టేజీలో వేసుకొని మెత్తబడే వరకు వేపుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం కట్ చేసుకున్న కూరగాయ ముక్కలు మొత్తాన్ని వేసుకోవాలి. టమాటాలు మాత్రం ఇప్పుడు వేయకూడదండి. ఇప్పుడు మనం వంకాయ ముక్కల్ని కూడా వేసుకొని, వంకాయ ముక్కలు అనేది కొంచెం చేదెక్కుతాయి కాబట్టి కొంచెం ఉప్పును వేసుకొని అంతా బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాలు వేపుకున్నట్లయితే కూరగాయ ముక్కలు అనేది కొంచెం సాఫ్ట్గా మగ్గుతాయండి. ఇలా మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి.
టమాటా ముక్కలు వేశాక రుచికి సరిపడా ఉప్పు, అర టేబుల్ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. ఇక్కడ నేనైతే 1 టేబుల్ స్పూన్ దాకా వేసాను. ఇప్పుడు మనం వేసుకున్న ఉప్పు, పసుపు, కారం అంతా కలిసేటట్లు కలుపుకొని పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి వచ్చిన రసాన్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం రుబ్బి పక్కన పెట్టుకున్నటువంటి పప్పు కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఒక నిమిషం వరకు ఉడికించుకుంటే చాలు. ఇలా ఉడికించడం వల్ల పప్పు చింతపండు ఫ్లేవర్ అంతా కూడా ముక్కలకి పడుతుందన్నమాట. ఇలా ఉడికించాక ఇందులోకి నేను లీటర్ దాకా వాటర్ వేస్తున్నానండి. sambar కనుక మీకు కొంచెం పల్చగా కావాలనుకుంటే 1.5 లీటర్ దాకా వాటర్ వేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా కొంచెం పోర్ కన్సిస్టెన్సీలో ఉండాలండి. మీరు చిక్కగా ఉన్నట్లయితే ఉడికాక ఇంకాస్త చిక్కబడుతుందనమాట. నెక్స్ట్ ఇప్పుడు పాత్ర పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 5-6 నిమిషాల వరకు ఉడకనివ్వాలండి. 5-6 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి కూరగాయ ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా ఉడుకుతాయన్నమాట. ఇలా ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఇక్కడ నేను రెడీమేడ్ sambar మసాలా వేస్తున్నానండి. మీరు ఇంట్లో తయారు చేసుకుందైనా వేసుకోవచ్చు. sambar మసాలా వీడియో కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వాచ్ చేయండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు, చిటికెడంతా బెల్లం తురుము కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా గుమగుమలాడే డెలీషియస్ sambar తయారైందండి. ఈ సాంబార్ని వేడివేడి అన్నంలోకి పోసుకొని తిన్నా బాగుంటుంది, లేదంటే ఇడ్లీలోకైనా వేసుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నేను మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.